ఏరా పట్నా.
పంటున్నట్లా వీడియో. పంటున్నట్లా వీడియో. మిత్రులకి, ప్రజలకి నమస్కారము. నా పేరు దూదేకుల అల్లా బకాష్. మాదాపురం గ్రామము, పంచాయతీ, రామగిరి మండలము. 1977లో మా నాన్నకి పట్టా ఇవ్వడం జరిగింది. దాంట్లో నేను అనుభవంలో ఉన్నాను. కొంతమంది ఊర్లో గ్రామస్తులు మాది భూమి అంటే నా పైన దౌర్జన్యం చేసి నా చీనా చెట్లు, నేను చీనా చెట్ల మధ్యలో మిరప పంట సాగు చేస్తున్నాను. వాటన్ని ధ్వంసం చేసి మొత్తం లేటర్ అంతా పీకేయడం వల్ల నేను వెళ్ళి రామగిరి ఎస్ఐ గారికి నేను ఫిర్యాదు చేశాను. ఫిర్యాదు చేస్తే మీ ఎవిడెన్స్ వాళ్ళ ఎవిడెన్స్ తీసుకొని నేను కలెక్ట్ చేస్తానని చెప్పి చెప్పారు. వారికి వెళ్ళి నేను ఇచ్చాను. ఆయన రేపు కనుక్కుంటా, ఎంఆర్ఓ గారిని మళ్ళీ కనుక్కుంటా అని చెప్పి చెప్తుంటే ఇంత మధ్యలో మళ్ళీ వెళ్ళి మొత్తం చీనా చెట్లన్నీ నరికేసి మొత్తం మిరపంట అంతా టాటుతో తొక్కించేసి దాడి చేసినారు. వాటికి సంబంధించిన భూమి వివరాలు, వారికి ఎటువంటి ఆధారాలు ఉన్నా ఎటువంటి విధమైన పత్రికా ముఖంగా తెలియజేస్తున్నాను. నేను వదిలేయడానికి సిద్ధంగా ఉన్నాను. నా ఆధారాలు.
తొక్కించింది ఎవరు?
నారాయణ నర్సింగ్.
ఎన్ని ఎకరాలు, ఎంత నష్టం అన్న?
నారాయణ నరసింహ. 5 ఎకరాల పొలము, దాంట్లో 2 ఎకరాలు మొత్తం తొక్కిచ్చేసినారు. మొత్తం చెట్లు 180 దాకా చెట్లు ఉన్నాయి, చీనా చెట్లు. దాని పక్కన 40 చెట్లు దానిమ్మ చెట్లు కూడా పీకేసి తొక్కిచ్చినారు. వాటికి కావాల్సిన ఫొటోస్ ఎవిడెన్స్ అన్నీ ఉన్నాయి.
నష్టం నా మొత్తం
మిరప పంట నష్టమే దాదాపు 1.5 లక్షల దాకా ఉంది. ఇంకా సీనా చెట్లు దాన్ని నేను దాదాపు 2 లక్షల దాకా నష్టం ఉంది. 2.5 సంవత్సరం అయింది సీనా చెట్లు పెట్టి, దానిమ్మ చెట్లు పెట్టి ఒక సంవత్సరంన్నర అయింది.
ఏ పార్టీకి చెందిన వాళ్ళు?
మీరు ఎందుకు వచ్చినారు ఇక్కడ? న్యాయం మీకేం కావాలి?
నాకు న్యాయం జరగాలని చెప్పేసి నేను ప్రజలకి మీడియా మిత్రుల ద్వారా కోరుతున్నాను. వారిపైన అరెస్ట్ చేసి తగిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి పోలీసు వారిని కోరుతున్నాను.
ఎందుకు మీకు వాళ్ళకి ఏమన్నా గొడవ ఎందుకు ఇంతకీ?
గొడవలు అయితే ఏం లేదన్నా, భూమి విషయం మాత్రమే. ఊర్లో కొద్దిగా గ్రామస్తుల నాయకులు వాళ్ళు వారికి ఆధారం లేని ఆరోపణలు చేస్తూ మా పైన దాడులు చేసి ఈ విధంగా చేస్తున్నారు.
టీడీపీ వల్ల
అవునవును, టీడీపీ వాళ్ళు.
నీ పేరేం పేరునా? అల్లబగేశ్వర్.
నా పేరు అల్లా బకాష్, మాదాపురం గ్రామం, రామగిరి మండలం.
ఎవరు? మాదాపురం. అంటే కంప్లైంట్ ఇచ్చినారా పోలీస్ స్టేషన్లో సంబంధం?
ఇచ్చినాను.
ఏమన్నారు పోలీసులు? ఏమన్నారు?
పోలీసు వాళ్ళు ఏమన్నారంటే, వాళ్ళు మేము అన్ని ఎవిడెన్స్ అన్ని మీవి వాళ్ళు తీసుకురాని మేము కనుక్కుంటామని చెప్పేసి 2 రోజులు నిలబెట్టేసినారు.
దాదాపు మొత్తం కలిపి ఒక 8 లక్షలు నష్టమా?
ఉండొచ్చు. ఎస్ఐ సారు మేము ఎంఆర్ఓ గారిని కనుక్కొని వాళ్ళకి వీళ్ళకి న్యాయం చేస్తామని చెప్పేసి చెప్పినారు. పిలిపించినారు, కూర్చున్నారు. వాళ్ళ దగ్గర ఎవిడెన్స్ అన్ని అడిగినారు. వాళ్ళు ఏమీ లేవని చెప్పి పోయినారు. మన దగ్గర ఎవిడెన్స్ అన్ని తీసుకున్నారు. నేను శనివారం కనుక్కుంటా వెళ్ళండి మీరు, శనివారం రాని చెప్పి నేను శనివారం ఎస్ఐ దగ్గరికి వెళ్ళాను. ఆయన ఎంఆర్ఓ గారు లేరు కాబట్టి నేను ఆదివారం లేదు సోమవారం కనుక్కుంటా మంగళవారం రాని చెప్పినారు. మళ్ళీ మంగళవారం కూడా వెళ్ళాను. మంగళవారం రోజే మొత్తం చెట్లన్నీ నరికించేసి మొత్తం మిరప పంట అంతా తొక్కిచ్చేసినారు. ఆ విషయం కూడా ఎస్ఐ గారికి నేను తెలిపాను, సార్ ఇట్లా తొక్కించిన అంటే నేను రేపు పొద్దున్నే కానిస్టేబుల్ పంపిస్తాను, నేను కనుక్కుంటా వీళ్ళు అని చెప్పి పంపించినాను.
ఇప్పుడు మీకు ఏం న్యాయం కావాలంటారు?
నాకు నా భూమి పైన జరిగిన నష్టము, నాకు భూమి జరిగిన కావాల్సిన నాకు సరైన న్యాయం కావాలి. దాని నా పైన దాడి జరిగిన దౌర్జన్యానికి నాకు ఇది కావాలి, న్యాయం తగిన చర్యలు తీసుకోవాలి.
కంప్లైంట్ ఇచ్చారా పోలీస్ స్టేషన్?
ఇచ్చాను.
నమోదు చేసినారు కేసు?
కేసు నమోదు చేయలేదు, ఇంకా చేయలేదు అప్లికేషన్.
చేయలేదు. మీ భూమిని వాళ్ళు కూడా మాదే అంటున్నారా?
అవును.
వాళ్ళ దగ్గర డాక్యుమెంట్లు
మీకు ఎంత ఉంది భూమి?
ఎటువంటి మాకు 5 ఎకరాలు ఉంది.
ఎన్నేళ్ళ నుండి మీరు సాగులో ఉన్నారు?
1977 నుంచి సాగులో ఉన్నాను.
వాళ్ళ దగ్గర ఏం ప్రూఫ్ ఉందన్న?
ఎటువంటి ఆధారాలు లేవు వాళ్ళ దగ్గర, ఏమీ లేదు
అంటే ఆన్లైన్లోకి ఏమైనా ఎక్కించుకోలేదా?
వాళ్ళ పేర్లున్నా?
ఎటువంటి ఆధారాలు. వాళ్ళ పేరు సాకే నారాయణ, సాకే నరసింహ. ఆన్లైన్ ఇంతవరకు కూడా ఈ రోజు డేట్ ఇది, ఈ రోజు వరకు మన దగ్గర ఆన్లైన్లోనే ఉంది.
బ్యాంకులో ఏమైనా లోన్ తెచ్చుకున్నారా మీరు?
తెచ్చుకున్నానండి. 1,70,000 ఉంది, క్రాప్ లోన్ ఉంది.
సర్వే నెంబర్ ఎంత ఇది?
ఎస్ 308 ఖాతా బార్ 1, ఒకటో లీటర్ 8, ఒకటో లీటర్.
బార్ 300.
ఒకటే.